అబ్దుల్ బాబా అబ్దుల్ తపతీనదీ తీరంలో ఉన్న నాందేడ్ నివాసి, ఫకీర్ ఆమీరుద్దీన్ అమ సాధువును సేవించేవాడు. సాయిబాబా ఫకీర్ అమీరుద్దీన్ సప్న దర్శనమిచ్చి వారిచేతిలో రెండు మామిడిపండ్లను ఉంచి అబుల్ని నావద్దకు (షిరిడికి) పంపవలసినది అని బాబా తెలిపెను. మరునాడు విసీర్ అమిరుద్దీన్ అబ్దుల్కు ఆ స్వప్న విషయం తెల్పి రెండు మామిడిపండ్లను ఇచ్చెను. అబ్దుల్ తన 20వ ఏట 1889లో సాయిబాబా దర్శనం చేసుకున్నాడు. అతనిని చూస్తూ "మేరా కావలా ఆలా"(వా కాకి వచ్చినది) అను స్వాగత వచనములతో సాయిబాబా తన వద్దకు అబ్దుల్ను చేర్చుకొనెను. అప్పటినుంచి సాయిబాబా తమ సేవలో ఉండుమని అబ్దుల్ను ఆజ్ఞాపించిరి. ప్రతిరోజు మసీదు, దాని ఆవరణము, వీధులు, బాబా సంచరించు ప్రదేశములను అబ్దుల్ శుభ్రం చేయువాడు. అబ్దుల్ లెండీవనములో, మసీదులో, చావడిలో రోజు నూనె వేసి దీపములు వెలిగించేవాడు. అబ్దుల్ మసీదులో బాబా దగ్గరకూర్చొని కులాన్ పఠించేవాడు. అప్పుడప్పుడు బాబా ఖురాన్లోని పేజీలు తీసి అబ్దుల్మ చదవమని చెప్పేవారు. అప్పుడు బాబా పలికిన మాటలను అబ్దుల్ మరాఠీభాషలో వ్రాస్తూ ఒక పుస్తకంగా తయారుచేసెను. అబ్దుల్ ఆ పుస్తకం పారాయణ చేయుచు తామరపూలమాల నీళ్ళతో తిప్పుచూ అల్లానామాన్ని ఉచ్చరించేవాడు. అబ్దుల్ ఆ గ్రంథం ఉపయోగించి ఎందరి ప్రశ్నలకో సమాధానం చెప్పేవాడు. ఆ సమాధానాలు ఎంతో సంతృప్తిగా ఉండేవి.